కృష్ణం వందే జగద్గురుం. జై శ్రీకృష్ణ. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. 2025 హోలీ పాడ్యమి ఏ రోజున వచ్చింది? ఎన్ని ఒత్తుల దీపాలను వెలిగించి వదలాలి? 31, 33, 35? అరటిదొప్పలు లేకపోతే ఏం చెయ్యాలి? ఈరోజు నాన్వెజ్ తినవచ్చా? తులసికోట లేనివారు ఏం చెయ్యాలి? పోలీస్ ఉండాలా ఈరోజు వదలకపోతే మరలా ఎప్పుడు వెలిగించాలి? ఇంట్లో వాళ్ళు నిద్రపోతున్నప్పుడు పూజ చేయవచ్చా? పోలీస్ వర్గం లేదా పోలీ పాడ్యమి ఎలా జరుపుకోవాలి అనే అంశాల గురించి పూర్తి వివరంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. కార్తీక మాసం నెల పొడుపునా 30 రోజులు కూడా ప్రాతకాలంలోనే నిద్రలేవడం, ఆకాశంలో నక్షత్రాలు ఉండగానే కృతికా దీపాలు వెలిగించడం, అలానే కార్తీక సోమవారాలు, కార్తీక పౌర్ణమి, ఏకాదశి ఇటువంటి పర్వదినాలలో చక్కగా ఉపవాసం ఉండడం, ప్రతిరోజూ సాయంత్రం శివాలయాన్ని, ఆకాశదీపాన్ని సందర్శించడం, కార్తీక స్నానాలు, దానాలు ఇటువంటివన్నీ పాటిస్తుంటారు. వీటంటినీ ఆచరిస్తున్న స్త్రీలకు సహజంగా ఆటంకాలు వస్తాయి. ఆ 4 రోజులు చెయ్యలేకపోయామని బాధ కలగటానికి అవకాశం ఉంది. ఆ 4 రోజులు కూడా దీపాన్ని పెట్టిన పుణ్యాన్ని పొందటానికి ఏర్పాటు చేసిన ప్రక్రియే ఈ పోలిపాడ్యమి. శ్రద్ధ కలిగిన వారికి మాత్రమే పరమేశ్వరుడు అనుగ్రహిస్తాడు అని చెప్పేటటువంటి అత్యంత ప్రధానమైన అంతర్యం కూడా ఈ పోలీస్వర్గంలో మనకు కనబడుతుంది. పోలిపాడ్యమి ఎలా జరుపుకోవాలి? ఇలా జరుపుకున్నట్లయితే ఈ కార్తీకమాస పుణ్యఫలమంతా పొందగలుగుతామా అని చెప్పుకునే అంశాలు ఏమి ఉన్నాయి అనేది ఇప్పుడు గమనించే ప్రయత్నం చేద్దాం. పోలిపాడ్యమి ఈ మార్గశిర మాసంలో పాడ్యమి ఉన్న రోజు జరుపుకుంటాం. అంటే కార్తీక అమావాస్య మరుసటి రోజు. 2025 హోలీ పాడ్యమి ఏ రోజు వచ్చింది? 2025 నవంబర్ 21వ తేదీ శుక్రవారం రోజున పోలిపాడ్యమి వచ్చింది. పాడ్యమి తిథి 2025 నవంబర్ 20 గురువారం ఉదయం 10:40 నుంచి నవంబర్ 21 శుక్రవారం మధ్యాహ్నం 12:37 వరకు పోలిపాడ్యము ఉంటుంది. దీపాలను వదలవలసిన సమయం 2025 నవంబర్ 21 శుక్రవారం ఉదయం 6 గంటలలోపు, అంటే సూర్యోదయానికి కంటే ముందుగానే దీపాలను వదలాలి. పోలిపాడ్యమి పూజా విధానం. ఆకాశంలో నక్షత్రాలు ఉండి సూర్యోదయం కాకముందే ఇంట్లో ఉండే తులసమ్మ దగ్గర ఆవు పేడతో అలకాలి. కుదరకపోతే ఆవు పేడ పెడకలు దొరుకుతాయి కదా, వాటిని నీటిలో కలిపి చల్లాలి. ఆవు పేడతో అలికిన తర్వాత బియ్యప్పిండితో పద్మం, స్వస్తిక్, చక్రం, శంఖం, కృష్ణపాదాలు ముగ్గు వెయ్యాలి. ముగ్గులలో పసుపు, కుంకుమ వేసి తులసమ్మకి యథాశక్తిగా పూజ చెయ్యాలి.
తులసికోట దగ్గర చక్కగా దీపాలు పెట్టండి. కాస్త పసుపు, కుంకుమ, గంధంతో అలంకరించండి. తులసి చెట్టు మొదట్లో వెయ్యకూడదు, కాండానికి రాయండి. ఆ తర్వాత అగరబత్తులు వెలిగించి, దీపాలు చూపించి, నైవేద్యం నివేదించి లక్ష్మీనారాయణకు నమస్కరించుకోండి. ఆ తర్వాత మంగళహారతి చెయ్యండి. తులసి అష్టోత్తరం, కార్తీక దామోదర అష్టోత్తరం పఠించాలి. తులసికోట లేనివారు ఇంటి బయట ఈశాన్యం మూల లేదా పూజామందిరంలో ఈ పూజను ఆచరించాలి. కార్తీకమాసం అంతా దీపారాధన చేసిన పుణ్యపండితం కలగడానికి గాను మొత్తం 33 ఒత్తులను తులసికోట దగ్గర వెలిగించాలి. 33 ఒత్తులు ఎందుకంటే కార్తీకమాసంలో ఉండే 30 రోజులకు గాను 30 ఒత్తులు, తిథులు హెచ్చుతగ్గులకు గాను ఒక వ్యక్తి, మిగిలిన రెండు ఆ రోజు వెలిగించాల్సిన దీపాలు. మొత్తం 33 దీపాలు. 33 కోట్ల దేవతలు మనకు ఉన్నారని ప్రత్యేకంగా 33 దీపాలు వెలిగిస్తారు. చెరువులు, నదులు దగ్గర్లో ఉండేవారు అక్కడికి నెల్లి అరటిదొప్పలలో దీపాలు విడిచిపెట్టాలి. చెరువులు, నదులు లేనివాళ్లు ఇంట్లో ఎత్తడి పల్లెల్లో నీరు పోసి అరటిదొప్పలలో దీపాలు వెలిగించి దానిని చెరువుగా భావించి విడిచిపెట్టాలి. అరటిదొప్పలు దొరకకపోతే కొబ్బరి చిప్పలలో గాని, తమలపాకులలో గాని, జిల్లేడు ఆకులలో గాని దీపాలను వదలాలి. తరువాత చేతిలో అక్షంతలు పట్టుకుని పోలీస్ వర్గం కథ చెప్పుకుని కొన్ని అక్షంతల తులసమ్మకు వేసి కొన్ని మన తలమీద వేసుకోవాలి. ఈ పూజను ఆచరించటానికి ఆనవాయితీ అవసరం లేదు, ఎవరైనా చేయవచ్చు. ఈ రోజున నాన్వెజ్ తినడం అస్సలు చేయకూడదు. ఇంట్లో వాళ్లు నిద్రపోతున్నప్పుడు పూజ చేయవచ్చా అంటే సాధారణంగా తులసికోట బాల్కనీ బయట ఉంటుంది కనుక అక్కడ శుభ్రం చేసుకుని పూజ చేయవచ్చు. ఇంట్లో వాళ్లు నిద్రలేవరు అనుకున్నప్పుడు ఇలా చేసుకోండి, అంతేగాని మనస్సును కష్టపెట్టుకోవద్దు. ఈ రోజు కుదరకపోతే మళ్లీ ఎప్పుడు వెలిగించాలంటే మళ్లీ వచ్చే సంవత్సరమే ఈ పోలిపాడ్యమి దీపాలను వెలిగించాలి. తన తృప్తి కోసం నవంబర్ 20 పాడ్యమి ఉండే గనక ఆ రోజు సాయంత్రం దీపాలు వెలిగించుకోవచ్చు. పోలిపాడ్యమి పూజను ఆచరించి కార్తీకమాసం అంతా దీపారాధన చేసిన పుణ్యఫలాన్ని సంతరించుకుందాం. ఓం నమఃశివాయ. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Survey జన సుఖినో భవంతు.